శాసనసభ్యులు కేటీ రామారావు గారు పేరులోనే రాముని పేరుంది, కానీ ఆయనకు వాళ్ళ అమ్మ నాయన ఎందుకు పెట్టిరో ఆయనకు తెలియదు. నిన్నటి రోజున ప్రచారంలో భాగంగా సిరిసిల్లాలో మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోదీ గారు అన్నిటి ధరలు పెంచిండ్రు, అందుకే మీరు ఎవ్వరు ఓటేయద్దు భారతీయ జనతా పార్టీకి అన్నాడు. మరి పదేళ్ళకెళ్ళి రాష్ట్రాన్ని నువ్వు నడిపినావా, నరేంద్ర మోడీ నడిపిండా? కొద్దిగా ప్రజలకు చెప్పాలి. నువ్వు నరేంద్ర మోడీ ధరలు పెంచితే నువ్వేం పీకినవిడా? నీ రాష్ట్రం అధికారంలో ఉంది కదా, రాష్ట్రంలో పదేళ్ళు నీ పేరులో కూడా రాముడు ఉన్నాడే. జై శ్రీరామ్ అంటే కడుపు నిండదంటున్నావు కదా, ఒక్కరోజు జై శ్రీరామ్ అనుకుంటా అన్నం తినకుండా ఉండు, నీకు ఆకలే కాదు. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం హిందువులను చులకన చేసి మాట్లాడి జై శ్రీరామ్ అంటే కడుపు నిండదంటావా? మరి అదే ముచ్చట చెప్పు రేపొద్దున, అల్లా అక్బర్ అంటే కడుపు నిండదను, జీసస్ అంటే కడుపు నిండదను, రేపొద్దున నుండి అనాలి. నువ్వు నికార్సైన హిందువు అయితే మా నాయన గుడి కట్టిండని చెప్పుకుంటాను కదా. పెట్రోల్ ధర పెరిగింది, క్రూడ్ ఆయిల్ ధర పెరిగింది, మోడీ ధరలు పెంచిండు అంటున్నావు. మరి ఎందుకయ్యా నీ రాష్ట్ర స్థాయి ట్యాక్స్ ఎందుకు పెట్టినావు పెట్రోల్ మీద? అన్ని రాష్ట్రాలలో పది రూపాయలు తక్కువ ఉంటే నువ్వు అధికారంలో పదేళ్ళు తెలంగాణ రాష్ట్రంలో పది రూపాయలు ఎక్కువ ఉంది కదా, మరి దేనికోసం అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు? నువ్వు నాస్తికునివి. నువ్వు పెట్టిన వ్యక్తి ఎవరైతే పార్లమెంట్ సభ్యునికి పోటీ చేస్తారో వినోద్ రావు ఉన్నాడో ఆయన ఒక నాస్తికుడు. మీరందరూ కలిసి ఈ హిందూ సమాజాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. నిన్న కాక మొన్న సిరిసిల్లాలో దేవాదాయ భూములను కబ్జా చేసి నీ ఎంబడి ప్రచారంలో తిరుగుతున్న రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్నారు. మరి అది నిర్ధారణ అయి వాళ్ళు పెట్టిన లేఅవుట్ క్యాన్సిల్ అయింది. దేవాదాయ మూడు గుంటల మూడున్నర గుంటల భూమిని కబ్జా చేసిర్రు అని చెప్పి మున్సిపల్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిర్రు. అయినా కానీ సిగ్గు లేకుండా వాళ్ళని ఎంబడి తిరుక్కుంటా నువ్వు ప్రచారం చేస్తానవే. బండి సంజయ్ ఏం చేసిండో చెప్పాలన్నాడు. వంద సార్లు చెప్పినాం, ఒక బుక్లెట్ ఓపెన్ చేసినాం, ప్రెస్ క్లబ్ సాక్షిగా దీంట్లో దాన్ని ఓపెన్ చేసి చూపెట్టినాం, చదువుకోను. ఈరోజు కేంద్ర ప్రభుత్వం యొక్క అనుసంధానంగా ప్రభుత్వం లేకపోతే నువ్వు పదేళ్లలో ఏం అభివృద్ధి చేద్దాం అనేది సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. కేంద్ర ప్రభుత్వం సహకరించకపోతే నీ ప్రభుత్వం ఎట్లా నడుస్తుందో నువ్వు ఆలోచించాల్సి చెప్పాల్సిన అవసరం ఉన్నది. కనుక ప్రజలంతా గమనిస్తున్నారు, నీ సినిమా బంద్ అయింది. కేటీ రామారావు గారు మీరు ఇక సిరిసిల్లాను విడిచిపెట్టాల్సిందే. భారతీయ జనతా పార్టీని, మా యొక్క అభ్యర్థిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని మీరు ఏమన్నా మేము ఊరుకునే పరిస్థితి అని చెప్పి భారతీయ జనతా పార్టీ నుండి హెచ్చరిస్తున్నాం. భారత